ఈయన అనుకుంటాడు నన్ను మోసం చేశాను అనుకుంటున్నాడు. ఈయన ఏమనుకుంటున్నాడు?
మోసం చేస్తాడు,
నేను అనుకుంటున్నాను ఇంకా మారతాడు అనుకుంటున్నాను. ఆయన ఏమనుకుంటున్నాడు?
నన్ను మోసం చేస్తాడు.
నన్ను మోసం చేస్తున్నాడు అని అనుకుంటున్నాడు ఆయన. నేనేమనుకుంటున్నాను?
ఇంకా మాట
ఇంకా మారతాడులే, ఇంకా మార్పు వస్తుందిలే, ఇంకా దేవుని పని చేస్తాడులే, ఇంకా దేవుని కొరకు వాడబడతాడులే అని అనుకుంటున్నా. దేవుడు కూడా మనల్ని చూస్తున్నాడు. మనం దేవుణ్ణి మోసం చేస్తున్నాం. ఎవరిని మోసం చేస్తున్నాం? ఎట్లా చేస్తున్నాం? పోయి నిద్రపోతా అన్నాడు. ఏమన్నాడు? ఎవరిని? ఆయన ఎవరు? యోన ఎవరు? అల్లాటపోడా? అసలు మామూలుడు కాదు యోనా. ఆ యోనాని పట్టుకుని ఏమన్నాడు? మనం ఎక్కడున్నాం? అసలు ఏంటంటే నాకు అర్థం కావట్లేదు. ఏంటంటే నేను సేవలోకి వచ్చినప్పుడు గుడ్లలేరులో 12 చర్చిలు ఉన్నాయి. ముదినేపల్లి కొంతకాలం చేసినప్పుడు అక్కడ ఒక 13 చర్చిలు ఉన్నాయి. చర్చీలు లేవు అసలు. ఇప్పుడు మా మండలంలో 150 చర్చిలు ఉన్నాయి. పామారు మండలంలో 150 100 చర్చిలు పైబడి ఉన్నాయి. ఈ మండలంలో కూడా సుమారుగా 150 చర్చిలు. దేనికోసం వచ్చావు నువ్వు? దేవుని సేవ చేయడానికి వచ్చావు, దేవుని సేవలో ఉండడానికి వచ్చావు. ఆదివారం సేవ అయిపోయిన తర్వాత, ప్రార్థన అయిపోయిన తర్వాత నువ్వు చేసే పని ఏమిటి? తన్ను పెట్టి పడుకోవటమా? పిచ్చాపాట మాటలు చెప్పుకోవటమా? ఇవే కానీ కనీసం 8 గంటలైన రోజుకి దేవుని పని చేయగలుగుతున్నామా? ఇక్కడ ఒకటి గమనించండి, దేవుడు నిన్ను దేవుని సేవ కొరకు దేవుడు నిన్ను నిలబెట్టుకుంటే, దేవుని సేవ కొరకు దేవుడు నిన్ను పిలిచాడు. నువ్వు ఎక్కడ సేవ చేస్తున్నావు? బల్లిపారు సేవ కోసం పిలిచాడు, పెదమద్దాలు పిలిచాడు, పామారు పిలిచాడు. వీడు ఏం చేస్తాడంటే బల్లిపారు పెదమద్దాలు తప్ప అన్ని చోట్ల ఉంటాడు వీడు. అదేంటి ఏం చెప్తాడు వీడు? దేవుడు నన్ను సేవ కొరకు పిలిచాడు, దేవుడు నన్ను సేవ చేయమన్నాడు. ఏం చేసేది? యోనా ఏం చేస్తున్నాడు? ఎక్కడ పంపించాడు? నినివేలం అంటే అక్కడ కాదే లేదు, ఎక్కడ పడితే అక్కడికి వెళ్తున్నాడు. నిన్ను ఎక్కడ పెట్టాడు?
నీవు నీ సంఘములో సేవ చేయటం మానేసి నీవు ఉండవలసిన స్థానములో చేయవలసిన పరిచర్యను వదిలిపెట్టి ఎవడెవడ సంఘాల్లోనూ సేవ చేయడం మొదలు పెడతా. దానిగా నేను పిలిచింది. నాకు బాగా బాధేసి రాత్రి ఒక వాక్యం పెట్టా, విశ్వాసులారా మీ సంఘాలు మార్చకండి, దుర్బోధకులు ఉన్నారు జాగ్రత్త అని పెట్టా. విశ్వాసులారా మీ సంఘాలని. ఇప్పుడు పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన ఏదో వయసు అయ్యింది, కొంతకాలం యవనంలో ఉన్నప్పుడు పనిచేశాడు. అప్పుడు చేసినట్టు ఇప్పుడు చేయాలని చేయగలడా? ఈ ఒకడు వస్తాడే గుంటనక్క, ఆ గుంటనక్క వచ్చి ఏం చెప్తుంది ఇప్పుడు? నేను స్వచ్ఛమైన వాక్యాన్ని బోధిస్తాను, ఒక్కసారన్నారా ప్రార్థనకు అంటది. ఏది చెప్పు గట్టిగా. ఆ గుంటనక్కే. మీ పాస్టర్ గారు ముసలోడైపోయాడు, వాడికి తెలియదు ఆ గుంటనక్కకి ఆ పాస్టర్ ప్రార్థన చేస్తేనే వీడు రక్షించబడ్డాడన్న విషయం. ఆ దైవ సేవకుడు ఉపవాసం ఉంటేనే నీకు ఉద్యోగం వచ్చింది, రక్షించబడ్డావు, వివాహం జరిగింది, బిడ్డలు కలిగి ఉన్నారు. ఆ విషయాన్ని మర్చిపోతూ ఉంటున్నారు ఈ నాటి విశ్వాసులు. నేటి క్రైస్తవ సంఘము, నేటి క్రైస్తవ సంఘం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, గుంట నక్కలు వస్తున్నాయి జాగ్రత్త, తోడేళ్ళు వస్తున్నాయి జాగ్రత్త. వాడేం చెప్తాడంటే ఒక్కసారన్నారా మా చర్చికి అంటాడు. గొర్రె చర్మాన్ని కప్పుకున్న తోడేళ్ళు ఏమంటే ఒక్కసారన్నారా అంటాడు. తప్పేం లేదు, వెళ్ళండి, ఒక్కసారన్నా వెళ్ళండి. నేనంటాను అలాగే నీ సంఘానికి కూడా చెప్పు, ఒక్కసారన్నా ఆ సంఘానికి వెళ్ళండి అని. మీకు అర్థమవుతుందా? ఏం చెప్పాలి నువ్వు? ఇప్పుడు ఒక్కసారన్నా మా సంఘాన్ని ఆహ్వానిస్తున్నావు కదా నువ్వు కూడా ఏం చెప్పాలి? ఒక్కసారి ఆ చర్చికి వెళ్ళండి అని చెప్పు. దమ్ముందా? చెప్పగలవా? చెప్పలేడు. ఇంకో మాట చెప్పమానండి పోనీ, ఒక్కసారి రండి, వాక్యాన్ని విని వెళ్ళండి, కానుకలు వద్దని చెప్పమానండి. పిలుస్తాడు మళ్ళీ వెళ్ళండి. కనుక ప్రియులారా, దేవుని సేవకులారా, నిన్ను ఎక్కడ పిలిచాడు? నిన్ను ఏ ప్రాంతానికి, ఏ మండలానికి, ఏ పట్టణానికి పిలిచాడో ఆ ప్రాంతంలో నిలబడి ఏం చేయాలి నువ్వు? సేవ చేయాలి. అయ్యగారు ముదినేపల్లి వచ్చానండి, ఎక్కడ ఉన్నారండి? పాస్టర్ గారు ఎక్కడ సేవ చేస్తున్నాడు ఈయన? ముదినేపల్లి. ఫోన్ చేస్తే ఎప్పుడు ఫోన్ చేసినా సరే హైదరాబాద్ అంటాడు, బెజవాడ అంటాడు ఈయన. ఎక్కడ ఉండడు? ఎక్కడ ఉండడు? అయ్యగారు ఎక్కడున్నారు? గుడ్లలేరు వచ్చారు, అక్కడ ఉండడు.
అది 1995వ సంవత్సరం మధ్యరాత్రి 11-12 గంటల సమయంలో నాకు ఒక దర్శనం వచ్చింది. ఏమని వచ్చింది? దేవుడు నన్ను పామారెల్లి సేవ చేయమని. ఎప్పుడు వచ్చింది దర్శనం? 95లో వచ్చింది. ఆ 95 నుండి అసలు ఎక్కడ ఉన్నాడైనా? ఎక్కడ ఉండడు? 95 నుండి ఎక్కడ ఉండట్లా? పామారులో ఉండట్లేదు. ఎక్కడ ఉన్నాడు? ఆ పామర్రు సంఘం తప్ప మిగిలిన సంఘాలన్నీ ఆయనయే. ఈరోజు నా సేవకులారా, నేను మీకు ప్రేమతో చెప్పేది ఏంటంటే, దేవుడు నిన్ను సేవ కొరకు ఎక్కడ పంపించాడో ఆ స్థానంలో నిలబడి ఆత్మలను రక్షించు. గట్టిగా చప్పట్లు కొడదాం. మనం బ్రతుకు తెరువు కోసం సేవకు రాలేదండి, బ్రతకడానికి సేవకు రాలేదండి. మనము ఇతరులను బ్రతికించడానికి సేవకు వచ్చామంతే. ఇతరులను మరణకరమైన పరిస్థితుల నుంచి బయటకు లాగడానికి సేవకు వచ్చాం మనం. చాలామంది తెలియని పిచ్చి వాళ్ళు అనుకుంటారు బ్రతుకు తెరువు కోసం వచ్చామని. నో, మనము ఇతరులను బ్రతికించడానికి వచ్చాం సేవకు, అంతే. ఈ పగలు నేను కోరుకుంటున్నది ఏంటంటే, ఇంతవరకు మీరు ఎక్కడెక్కడో ఉండి ఎక్కడెక్కడికో తిరిగి ఎక్కడెక్కడికో పరుగు తీసి ఉండొచ్చారేమో. మా పాస్టర్ గారు రాంబాబు కూడా చెప్తా ఉంటాను అప్పుడప్పుడు, ఎక్కడికి వెళ్ళి మాకు ఇక్కడే ఉండి సేవ చేయంట. ఆయన విన్నాడు, ఆయన కూడా విన్నాడు. అక్కడెక్కడ ప్రార్థన అంటాడు, వదిలేస్తాడే. 4 రోజులు ప్రార్థనకి వెళ్ళిపోయాడు, 4 రోజులు ఉపవాసం ఉంటాడు, 10 రోజులు దాకా బయటికి రాడు, ఉపవాసం అట్టగా ఉంటాడు. మంచిదే. కానీ నేను కోరుకుంటాను ఏంటంటే, నిన్ను ఏ ప్రాంతానికి పంపించాడో ఆ ప్రాంతంలో ఆత్మలు ఘోషిస్తూ ఉంటున్నాయి, ఆర్తనాదం చేస్తూ ఉంటున్నాయి. వాటి యొక్క రక్షణ బాధ్యత భారము నీ మీద ఉంది, నీ మీద ఉంది. అందుకనే మనం బాగా గమనించవలసిన విషయం ఏంటంటే, ఇప్పుడు వరకు నువ్వు దేవుని మాట వినలా, యోనా వినలా. కానీ యోనా వినకపోయినా యోనా దేవునికి అవసరమయ్యాడండి. దేవునికి కావాలంతే. ఆమేన్. యోనా ఎవరికి కావాలి? దేవునికి కావాలి యోనా. ఎందుకు? యోనా కంటే ప్రవక్తలు లేరా? యోనా కంటే గొప్ప ప్రవక్తలు లేరా? నిన్ను వెళ్ళమంటే పారిపోతున్నాడు, వాడు అడుగు భాగంలో పడుకున్నాడు. ఏ యోనా ఎందుకు అంటే, యోనాతో దేవుని పని చేయించవలసింది ఉన్నది గనక, అది యోనానే చేయాలి గనక, యోనానే నిన్ను పట్టణం వెళ్ళాలంతే. గట్టిగా చప్పట్లు కొడదాం.
ఈ రోజున మీతో దేవుని వాక్యం చెప్తున్నది ఏంటంటే, నిన్ను మీ ప్రాంతములో, మీ మండలములో, మీ పట్టణములో, ఒక ప్రాంతములో దేవుడు నిన్ను నిలబెట్టి సేవ కొరకు నిన్ను ప్రోత్సహిస్తూ ఉంటున్నాడు. కారణం ఏమిటంటే, నువ్వు ఆయన మాట వినకపోయినా సరే, ఆయన మాటను ఖాతరు చేయకపోయినా సరే, దేవుడు ఏం కోరుకున్నది ఏమిటంటే, నీ ద్వారా జరిగించవలసిన సేవ, నీ ద్వారా జరిగించవలసిన పని ఏదైతే ఉందో ఆ ప్రాంతములో అవసరమైంది కనుక దేవుడు నిన్ను అక్కడ నిలబెడుతున్నాడు. దేవుడు నీ అవసరతలన్నీ తీర్చగలిగిన దేవుడు, నీ అక్కరతలన్నీ తీర్చగలిగిన దేవుడు ఆయన. 10 సంవత్సరాలు సైకిల్ తొక్కాను నేను. ఎన్ని సంవత్సరాలు? 10 సంవత్సరాలు. గుడ్లవల్లేరు నుండి మండవల్లి దగ్గర లోపల ఐవర్ రుద్రవరం అని ఒక ఊరు ఉంది, తెలుసా మీకు? జయరాజన్ తెలుసా? గుడ్లవల్లేరు నుండి మండవల్లి లోపల, గుడ్లవల్లేరు నుండి అక్కడికి సైకిల్ వేసుకెళ్ళేవాడిని. అంటే సుమారు గుడ్లవల్లేరు అదో 15 కిలోమీటర్లు, అక్కడి నుంచి మండవల్లి, మండవల్లి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? 10 ఉంటుందా? ముదినేపల్లి నుంచి 15, 30, అది లోనకు ఒక 5, 35 కిలోమీటర్లు సైకిల్ తొక్కి వెళ్ళేవాడిని. ప్రతి గురువారం నాడు పగలు అక్కడ ప్రార్థన పెట్టేవాడిని. నడుచుకుంటూ వెళ్ళిన రోజులు ఉన్నాయి, లారీల మీద వెళ్ళిన రోజులు ఉన్నాయి. ఒక్కపూట భోంచేసి ఉపవాసాలుండి, ఉపవాసం కాదు పస్తుండి, ఉపవాసం అంటే అన్నీ ఉన్నప్పటికీ ఉండేదాన్ని ఉపవాసం అంటారు. పస్తు అంటే ఏమీ లేకపోతే, ఏమీ లేదు కనుక తినలేదు నేనంతే, అన్నీ ఉన్నాయి కనుక తినలేని దాన్ని ఉపవాసం అంటారు. ఉపవాసాలు ఉన్నాను, పస్తులు కూడా ఉన్నాను. ఈ రోజున ప్రియులారా ఒకటి గమనించండి, సేవ కొరకు దేవుని పరిచర్య కొరకు వెన్ను చూపించలేదండి నేను. ఏ సమయంలో అయినా సరే 24/7 ఆయన పనిని చేయడానికే సిద్ధంగా ఉన్నాం. వెనకంజ వేయలేదు, వెన్ను చూపించలేదు. ఈ రోజున దైవజనులారా ప్రేమతో చెప్తున్నది ఏమిటంటే, మనము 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 మన యొక్క సేవ జరిగించవలసిన ప్రాంతము ఏదైతే ఉంటుందో ఆ ప్రాంతంలో సేవ చేయడానికి నువ్వు పూనుకొని అక్కడ సేవ చేయి. నీ సంఘము 30 ఏళ్ల నుండి కష్టపడిన వానికంటే నిన్నగాక మొన్న వచ్చిన 2 ఏళ్ళు 3 ఏళ్ళు సేవ చేస్తున్న నీ సంఘము మహాభివృద్ధి పొందడానికి అవకాశం ఉంటుందండి. ఆమేన్. నేను అంటాను, బయటికి ఎక్కడికి వెళ్ళమాకండి. మీరేం చెప్తారని నాకు వాక్యం చెప్తారని, అయ్యా భూదిగంతంలో వరకు వెళ్ళమన్నాడుగా అంటాడు. ఎక్కడికి వెళ్ళాలంట? భూదిగంతాలు. ఇక్కడ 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 ఫినిష్ చేయి ముందు, ఎక్కడ పిలిచిన చోట కంప్లీట్ చేయి. పౌలేమన్నాడు? నా పరుగును అయిపోయింది, ఇంకా నేను చేయాల్సిన పని అయిపోయింది. ఇక్కడ అసలు ఈ పనిని నువ్వు ఉన్న చోట నువ్వు జరిగించవలసిన సేవ అక్కడ మాత్రం. నాకు 1994లో కల వచ్చింది. నాకు ఏం కల అంటే, అప్పటికి మనకు బరకాలే కదా, కింద బరకాలు కూడా లేవు, గడ్డేసుకునేవాళ్ళు మీటింగ్లకి, బరకాలు కూడా వేసేవాళ్ళు కదా తక్కువ. సల్మాన్ వరిగడ్డే, వరిగడ్డి, తాటికలు, పందిర్లు అయ్యే ఉండేవి. ఆ టైంలో నాకు ఒక కళ వచ్చింది, ఏదో పెద్ద స్టేజ్ కట్టేసామంట, గ్రీన్ మ్యాట్లు లేవు అసలు అప్పుడు మనకి. ఇదేంటి కళ ఏంటి ఇట్లా వస్తుంది అనుకునేవాడిని. అది ఎక్కడ పెడుతున్నా మీటింగు? గుడ్లలేరులో పెడుతున్నా. ఎక్కడది? గుడ్లలేరు. మా పాస్టర్ గారేం గుడ్లలేరు అయింది, అక్కడ విశ్వాసకుంటున్నా. నాకు ఇట్లా కళ వచ్చిందని చెప్పా. ఇక్కడ మీటింగ్ సరే ప్రార్థన చేద్దాం లేరు అనేవాడు ఆయన. నాకు అంత అవగాహన లేదు కదా అసలు. మళ్ళీ కనపడింది కళ, మళ్ళీ అలాగే మీటింగ్లు పెడతా అక్కడే పెడుతున్నట్టు వచ్చింది. అక్కడికి వెళ్ళాను. చిత్తూరు జిల్లాలో మదనపల్లి రాజశేఖర్ గారి యొక్క ఆర్గనైజేషన్లో మెయిన్ పాస్టర్గా పనిచేశాను. అక్కడ పలమనేరు, కుప్పం, మదనపల్లి ఆ ప్రాంతాల్లో, చౌడేపల్లిలో ఉన్నానని అక్కడ కొన్ని ఒక నెలకు వచ్చేసరికి సుమారు 20 నుండి 30 గ్రామాలు తిరిగి సేవ చేసేవాడిని అక్కడ నేను 1998వ సంవత్సరంలో. అటు ఇటు మొత్తం తిరిగి మళ్ళీ ఎక్కడికి వచ్చి పడ్డాను? ఎందుకని? అది సంగతి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఎక్కడ పిలిచాడు దేవుడు నిన్ను? అరే బాబు, మళ్ళీ మా ఊరు ఎందుకు వస్తావు నువ్వు? ఎక్కడ పిలిచాడు నిన్ను? పెదమద్దాల, కురమద్దాల, పామార, అడ్డాడ, బల్లిపర్ర, ఎక్కడ పిలిచాడు? నేను అంటున్నాను, నాకు నిజంగా వరాలు ఉంటే కనుక బల్లి మిమ్మల్ని అందరూ శపించేసి వెళ్ళిపోయేవాడిని. మీరు బల్లిపర్రు దాటితే ఈ కుక్క పిల్లి అయిపోవాలి దేవుడు అనేవాడిని అంతే. లేకపోతే పామార దాటితే. ఎందుకని మనము ఇక్కడ మన కోసం మనం సువార్త ప్రకటిస్తేనే రక్షించబడే ఆత్మలు ఉన్నాయి కొన్ని, అది గుర్తుపెట్టుకో. మీకు అర్థమైందా? నేను ఒక చిన్న మాట చెప్తా. నేను ఒకరోజు మధ్యాహ్నం పూట పడుకున్నా, నాకు ఒక కల వచ్చింది, తుళ్ళి పడి లేచా. ఏంటంటే ఒక టెలిఫోన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉంటున్నారు ఆయన. వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయమన్నాడు దేవుడు. ఆ కల్లో ఏందిరా నన్ను ఏంది ఇది అసలు అని చెప్పి మధ్యాహ్నం గవగ మధ్యాహ్నం లేచి గవగవ మొహం కడుక్కుని వెళ్ళిపోయి కూర్చుని ఆ భార్యాభర్తలు ఇద్దరు కూర్చున్నారు, వాళ్ళకి వాక్యం చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటున్నా.
సరే, వాక్యం అయిపోతుంది. ఈలోపు ఇంటి పక్క ఒక ఆమె వచ్చింది. వాళ్ళకి ఏదో తాళం ఇచ్చి, ఇంటి తాళం ఇచ్చి వెళ్దామని వచ్చింది. ప్రార్థన జరుగుతుంది కదా, ఆమె కూడా కూర్చుంది. ప్రార్థన జరుగుతూ ఉంటుంది, ప్రార్థన చేస్తూ ఉంటున్నాను, వాక్యం చెప్పాను, వాక్యం అయిపోతుంది, ప్రార్థనలో ఉన్నాను. ఆ ఇంటి పక్కన ఆమె తాళం ఇవ్వటానికి వచ్చిన ఆమె మోకరించి ఒకటే ఏడ్ చేస్తుంది, ఒక అన్యురాలమ్మ. ఆ తాళం ఈమెకి ఇచ్చంట చచ్చిపోదామని నిలబోతుందంట. దేవుడు పట్టుకుని ఆ బిడ్డకు మారు మనసు కలగజేశాడండి. ఆమేన్. నేను ఎందుకు చెప్తున్నానంటే, నీ ఊర్లో నీ నైబర్స్ చుట్టుపక్కల ఉన్న ఆత్మలు ఏవైతే ఉన్నాయో ఆత్మల యొక్క రక్షకుడు ఎవరు?
యేసయ్య.
నువ్వేనండి. వాటికి ఉత్తరవాది ఎవరు?
తర్వాత మనమే సేవకుడే.
సేవకుడు.
అది ఇప్పుడు నీకేం కనపడకూడదు, ఇంకా ఏం చేయకూడదు? ఏ వేరే అప్పులున్నాయి నీకు, అప్పులున్నాయి. నేను నా నా దగ్గర ఉన్న బంగారం, నా వైపుతో ఉన్న బంగారం తీసుకెళ్ళి ముత్తూట్లో పెట్టేశా. వాడేం చేశాడంటే, అబ్బాయి ఇది డబ్బులు కట్టకపోతే దీన్ని
తీసేస్తాం.
వేలం వేసేస్తాం.
వేలంకి వెళ్తుంది అన్నాడు. 1,00,000 రూపాయలు కట్టాలి. సరే, ఎవరో ఒక ఆయన మా ఇంటికి వాక్యం చెప్తాకు వస్తానంటే గుంటూరు నుండి వెళ్ళి ఆయన కారు ఎక్కించుకుని గుంటూరులో తీసుకొచ్చి ఇక్కడ వాక్యం చెప్పిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి ఎక్కడ దింపాను? గుంటూరులో దింపా. ఆయన చిన్న కవర్ ఇచ్చాడండి. దాంట్లో చిన్న కానుక ఉంది. ఎంత ఉంటుంది సుమారుగా?
5,000.
5,000, 10,000, 10,000.
5,000, 10,000. దాంట్లో 1.5 లక్షలు ఉందండి.
స్తోత్రం.
నేనేం చేయాలి అక్కడ?
దేవుని స్తుతించు.
లక్ష రూపాయలు కట్టాలి.
కట్టాలి అవసరత ఆపాడా? అంటే నేనేం చెప్తున్నానంటే, చద్దన్నం తిన్నది మొగుడు ఆకలి ఎరగదంటారు చూడ, నేను ఆ పాపత కాదు. నేను మొగుడు ఆకలి తెలుసు నాకు.
ఆకలి పెట్టడం
నేనేదో ఇప్పుడు ఇదేదో పై బయట వాళ్ళకి అట్లా అంతే. కింద స్థాయి వాని పరిస్థితులు ప్రతిదీ నాకు అంగుళం అంగుళం అంచు ప్రతి ఇంచు నాకు తెలుసు.
తెలుసు.
నేను ఎలా బ్రతికేది, నువ్వు ఎలా బ్రతకాలనే ఆలోచన ఎప్పుడైతే నీకు వచ్చిందో 100% సామాను సర్దేసి వెళ్ళిపో, ఎక్కడికైనా ఉద్యోగం చేసుకో, పని చేసుకో. నేను ఎలా బ్రతకాలి అని ఎప్పుడైతే ప్రశ్న నీలో వచ్చిందో, ఆయన ఫోన్ చేశారు, ఆయన అందుబాటులో చెప్పారు.
చెప్తాను.
ఓకే, ఎలా బ్రతకాలనే ప్రశ్న ఎప్పుడైతే వచ్చిందో మనం ఏం చేయొచ్చు? ఇంకా సామాను సర్దుకుని వెళ్ళిపోవటమే.
నిన్ను బ్రతికించడానికే, నిన్ను హైలైట్ చేయడానికే, నిన్ను అసలు యోనా గ్రంథం చదవండి అబ్బా, అసలు పులకరించేస్తుందండి. బైబిల్లో మీకు దమ్ముంటే తీయండి, యోనా లాంటి సువార్తికుడు ఎక్కడైనా ఉన్నాడా? ఎంతమంది అండి? 120,000 మంది కంటే ఎక్కువ మంది ఒకే దిన ప్రయాణంత దూరంలో రక్షణ పొందారండి.
120,000 మంది. ఆమేన్.
ఇప్పుడేదో 10,000 మంది రక్షించబడ్డారు, 5,000 ఎప్పుడే వచ్చినారు. ఆ రికార్డులు ఎవడం వల్ల కాదు, ఆ రికార్డు బద్దలు కొడితే ఎవడం వల్ల కాదు, మనం ఏదో చెప్పుకుంటాం అంతే. నేను చెప్తున్నాను, నీకు ఆలోచన నేను ఎలా బ్రతకాలి, నిన్ను పిలిచిన వాడు ఎలాగైనా నిన్ను బ్రతించగలడు అంతే. ఆమేన్, హల్లెలూయా. నేను ఒక కథ చెప్తాను. ఎర్ర సముద్రం పాయలుగా అయింది అంటున్నారు, మరి యోర్దాన్ నది
వెనక్కి వెళ్ళిపోయింది.
ఏకరాశిగా మార్చబడింది అంటున్నారు, యెరికో గోడలు కూల్చబడి అంటున్నారు.
కూల్చబడ్డాయి.
ఇదంతా కూడా అంబక్కే, ఇది వాస్తవం కాదు, ఈ కట్టు కథ అంతేనా?
కాదు, వాస్తవం.
వాస్తవేనా?
వాస్తవం,
యథార్థమేనా?
యథార్థం.
నమ్ముతారా? మరి అన్ని అద్భుతాలు చేసిన దేవుని యొక్క మాటలు నీ చేతిలో ఉన్నప్పుడు నిన్ను బతికించలేడా?
Yes lord.
గట్టిగా చెప్పలు కొడదాం ఒకసారి. ఏమండి, నిన్ను బ్రతికిస్తాడుగా. అందుకే యోనా పారిపోయాడు, వెళ్ళిపోయాడు, అడుగు భాగంలో నిద్రపోతున్నాడు. యోనాని నాకెందుకు లేని వదిలేలా, మాట ఇంట్లో ఇంకోటి పంపిద్దామని, ఇంకో ప్రవక్తను పంపిద్దామని అనుకోలేదు. మరలా ఏం చేశాడు?
తట్టి లేపాడు.
తట్టి లేపి సముద్రంలో పడవేయబడ్డాడు.
పశ్చిమ కొరకు
ఏ చేప మింగే చంపేయచ్చు కదా.
ఆహారం అవ్వచ్చు కానీ అవ్వదు.
కాదు కాదు, అసలు ఎందుకు యోనాతో చేయించవలసిన పని
దేవుని ప్రణాళిక ఉంది. ఆమేన్.
ఏమండి? ఈ పాటికి 4 ఏళ్ళు అయ్యేది. ఏంటిది? కరోనా దెబ్బకి
అవును,
ఎన్నేళ్ళు అయింది? అంతేనా?
దాటిపోయింది నాలుగు
4 ఏళ్ళు దాటిపోయేదా? దాటిపోయిందా? ఎందుకు బతికిచ్చాడు?
తన పని కోసం.
అది కాదు, నీతో చేయించవలసిన పని ఉంది మిగిలి. ఆమేన్.
ఆమేన్.
నీతో చేయించాలి. ఏ పని చేయించాలి?
ఎక్కడ చేయించాలి? నిన్ను ఎక్కడ పిలిచాడు? ఉండు, చేయి, సేవ చేయి, అక్కడ నిలబడు, అక్కడ చేయి. యోనాని ఒక్క దిన ప్రయాణం అంత దూరం వెళ్ళి సువార్త ప్రకటించి 1,20,000 మంది కంటే ఎక్కువ మందిని ఎలాగైతే రక్షించాడో దేవుడు యోనా ద్వారా రక్షణ కలగజేశాడో, సేమ్ ప్యాటర్న్ నీ ద్వారా కూడా అలా అద్భుతాలు జరిగిస్తాడు దేవుడు, అంతే. హల్లెలూయా. సేమ్ అంతే, యాజ్ it is. దేవుని మాట విని పనిచేస్తున్నావు కదా, దేవుని మాట విని వెళ్తున్నావు కదా, దేవుడు కూడా అలాగే నిన్ను వదిలిపెట్టేలా దేవుడు ఇంకా యోనాను వదిలిపెట్టలేదు. నిన్ను కూడా దేవుడు, నువ్వు తిరుగుబాటు చేస్తున్నావు. ఎలాంటి తిరుగుబాటు? దేవుడు ఉంచిన చోట ఉండట్లే నువ్వు, దేవుడు పంపించిన చోటకి నువ్వు వెళ్ళట్లేదు. అయినా దేవుడు ఏం చేస్తున్నాడు? నిన్ను కోరుకుంటున్నాడు. నా బిడ్డ వెళ్ళు, పామారు, అడ్డాడ, బల్లిపారు, చుట్టుపక్కల ప్రాంతం, నిన్ను ఎక్కడైతే సేవ కొరకు ఆయన ఉంచాలనుకున్నాడో ఆ ప్రాంతంలో అక్కడ నిలబడు. యోనాని దేవుడు వాడుకుని యోనాని గణపరిచిన దేవుడు ఈరోజు మన మధ్యలో ఉన్నాడు. నిన్ను గణపరుస్తాడు, నిన్ను నిలబెడతాడు, నీ అవసరాలు తీరుస్తాడు, మన అవసరాలు తీరుస్తాడు. మన సేవ 30 అంతులుగా, 60 అంతులుగా, 100 అంతులుగా ఫలభరితమైన పరిచర్యలో దేవుడు ముందుకు తీసుకెళ్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.